ప్రొద్దుటూరు పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పవర్ హౌస్ రోడ్డులో రాబడిన సమాచారం ప్రకారం ఒక గదిలో అక్రమంగా ఉంచిన గోవా రాష్ట్రానికి చెందిన మద్యం నిలువలు కనుగొని స్వాధీనం చేసుకున్నామని ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ సిఐ రామకృష్ణారెడ్డి తెలిపారు. శనివారం సాయంత్రం ఆయన విలేకరులతో మాట్లాడుతూ తమ సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు ప్రొద్దుటూరు డిఎస్పి సూచనల ప్రకారం పవర్ హౌస్ రోడ్డులోని ఊటుకూరు చంగమాంబ హైస్కూల్ సమీపంలో గల ఒక ఇంటిలో అమెజాన్ కొరియర్ కోసమని తీసుకున్న ఆ గది యందు గోవాకు చెందిన మద్యం భారీ స్థాయిలో నిలువలు ఉంచి విక్రయాలు జరుపుతున్నట్లు తెలుసుకుని ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ ఎస్ఐ సంజీవరెడ్డి సిబ్బంది కలిసి దాడులు చేసి మద్యం స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితుడు పరారయ్యాడని అన్ని కోణాలలో విచారణ చేపట్టి త్వరలోనే నిందితుని పట్టుకుంటామన్నారు. వివిధ రకాల మద్యం బ్రాండ్లకు చెందిన ఎనిమిది వందల పదహారు ఫుల్ బాటిళ్లు, రెండు లీటర్ల బాటిల్లు పది, అదేవిధంగా నూట ఇరవై టిన్ బీర్లు పట్టుబడ్డాయని వివరించారు.
సాయంత్రం సమయము రాజశ్రీ ఎస్పీ కడప వారి ఆదేశాల మేరకు డిఎస్పి ప్రొద్దుటూరు వారి రాబడినటువంటి ప్రొద్దు డిఎస్పి ప్రొద్దుటూరు వారికి రాబడినటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు వన్ టౌన్ పరిధిలో నేను, మా సిబ్బంది ఎస్ఐలు Sanjeev Reddy power house road back side Guruvayya తోట దగ్గర ఆపోజిట్ చెంగమాంబ కళ్యాణ మండపంకి ఎదురుగా ఉన్న ఒక రూమ్లలో అక్రమంగా మద్యం నిల్వ ఉంచినారని రాబడిన సమాచారం మేరకు సిబ్బందితో వెళ్ళి తనిఖీ చేయగా అక్కడ మేము ఎనిమిది వందల పదహారు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్స్, తర్వాత రెండు లీటర్ల బాటిల్ ఒక పది, తర్వాత ఒక seventy two bottles five hundred M L tin బీర్లు అక్రమంగా నిల్వ ఉంచినట్లు కనుగొనడమైంది. అవి ఎవరివి ఏమిటని మేము విచారించుకొనగా సుమారు ఒక నెల కిందట హరి వినాయక్ నగరు, తర్వాత ఈ కాటం వీరేంద్ర అమృత నగర్కి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒక నెల కిందట అక్కడ ఇల్లు బాడెకు తీసుకొని అక్కడ వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన మద్యమును అక్రమంగా నిల్వ ఉంచినట్టు మాకు తెలిసినది. ఫర్దర్గా కేసు ఇంకా విచారణలో ఉంది. ఫర్దర్ విషయాలు మళ్ళీ తెలుపుతాం. ఓకేనా?